నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వారైతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఇలా నార్మల్గా అందరూ కూర్చొని ఇలా గిఫ్ట్లన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటే ఆ థ్రిల్లే వేరు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసేది ఇలాంటి ఫంక్షన్స్లలోనే. అది కూడా చూడండి, ఎంతో మనకి ఏళ్ళ నుండి కలవని వాళ్ళు ఇప్పుడు కలుస్తూ ఉంటారు. అంటే దాన్ని మనం చెప్పలేమన్నమాట ఆ సంతోషాన్ని. మీలో ఎవరికైనా అలాంటి సిచ్యువేషన్ ఎదురైందా? చూడండి, ఇప్పుడైతే గిఫ్ట్లు ఓపెన్ చేస్తున్నారనమాట. పెళ్ళంతా అయిపోయింది, సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నారు. చూద్దాం ఇదేం గిఫ్ట్ మనం చూసేద్దాం. చూస్తున్నారు కదా అండి, ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ అయిపోయింది. నార్మల్గా మనము ఎవరికైనా కానీ కుంకుమ బర్ని ఇచ్చే ఇస్తాం కదా, ఇచ్చేటప్పుడు అందులో కొద్దిగా కుంకుమ ఉంచి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే నార్మల్ కుంకుమ బర్ని అలా ఎప్పుడు ఇవ్వద్దు అని అంటారు, అందుకని చెప్పి నేను చెప్తున్నానండి. ఇంకా నార్మల్గా పిల్లలైతే అల్లరి చేయకుండా ఉంటేనైతే అసలు పిల్లలే కాదండి. ఇక్కడ చూడండి, పిల్లలైతే వాళ్ళందరూ కలిసి మేము తీస్తాం మేము తీస్తామని చెప్పేసి వాళ్ళు తీస్తున్నారు. పిల్లలు ఎంత అల్లరి చేస్తే అంత హ్యాపీగా ఉంటారండి చిన్నప్పుడు. ఎందుకంటే పిల్లలు ఎంత అన్ని పగల కొడుతూ వాళ్ళు అన్ని చించుతూ ఉంటే పెద్దగా అయిన తర్వాత వాళ్ళని గుర్తు చేస్తూ ఉంటారు. నువ్వు ఇలా చేసావురా, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావురా అని చెప్పేసి వాళ్ళని ఊరికే గుర్తు చేసుకుంటారు. అదే నార్మల్గా ఉండి అల్లరి చేయకుండా ఉంటే వాళ్ళని ఎవరు గుర్తు చేశారు? చేయరు కదా. అందుకని చెప్పి బాగా అల్లరి చేయండి పిల్లలందరూ కూడా. ఇంకా ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇందులో ఏముందో చూసేద్దాం. నార్మల్గా అసలు పిల్లలకైతే ఎగ్జైట్మెంటే వేరండి చాలా. అందులో ఏముందో తెలుసుకోవాలి అంతే. Photo frame. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఏముందో చూసేద్దాం. ఎంత పెద్ద బిస్కెట్టో అన్నట్టుగా ఉంది కదా, బంగారు బిస్కెట్ అయితే ఎంత బాగుండో అన్నట్టుంది కదా దీన్ని చూస్తూ ఉంటే. దాదాపు కొంతమందికి ఇలా చూసిన వెంటనే ఏమనిపిస్తుందంటే అమ్మో ఇంత పెద్ద బిస్కెటా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అది గిఫ్ట్ ప్యాక్ అనమాట. గిఫ్ట్ ప్యాక్లు ఓపెన్ చేసినప్పుడు మనకి ఆ మీద కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ని ఏం చేస్తామంటే నార్మల్గా వాటిని షెల్ఫ్లలో వేసుకోవటము, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ తయారు చేసుకోవటము, వాటితోని ఏదో ఒకటి తయారు చేసి అయితే పెట్టేవాళ్ళం అనమాట పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందంటే దాన్ని తీసి ఏదో ఒక సంచిలో అలా మడత పెట్టేసి దాన్ని పైన సజ్జ మీద పెట్టేస్తాం. ఎందుకంటే పిల్లలు చూస్తే దాన్ని చించేస్తారో ఏమో అని చెప్పేసి భయం. అందుకని చెప్పి అలా పైనే ఉండిపోతాయి. పురావస్తు శాఖలో ఎప్పుడో బయటపడతాయి అంతే. అందరిళ్ళల్లో ఇలాగే ఉంటుందండి, ఒక్కరిళ్ళలో అని కాదు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత పిల్లలు ఉంటారు, పిల్లలతోనే సగం రోజంతా గడిచిపోతుంది. ఇంకా దానికి తోడు ఇంట్లో ఇంకా మీకు తెలిసిందే. ఇంకా ఇది కూడా ఓపెన్ అయిపోయింది. ఇందులో ఏముందో చూద్దాం. ఫస్ట్ అయితే మేము అనుకున్నాం ఇందులో ఏదో పగిలే వస్తువు ఉందని చెప్పేసి, అందుకని చెప్పి పిల్లల్ని అయితే బయటకు పంపించాం. కాకపోతే నార్మల్గా మనకి ఇలా వస్తాయన్నమాట డిషెస్ అన్నీ కూడా. బాగున్నాయి ఈ డిష్ మాత్రము. మనకెవరైనా ఇంట్లోకి ఎవరైనా వస్తున్నారు అంటే, చుట్టాలు ఎవరైనా వస్తున్నారు అన్నప్పుడు ఇలాంటి వాటిని యూస్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ మనకి హోటల్స్లలో ఇలాంటి వాటిని పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే గిఫ్ట్ కింద ఇస్తున్నారండి ఇలాంటివన్నీ కూడా. వేడిగా ఉంటాయి. ఇప్పుడు హాట్ పాట్లు అన్నీ కూడా స్టీల్వే వస్తున్నాయి, ప్లాస్టిక్ అన్నీ కూడా ఎవ్వరు తీసుకోవట్లేదు. ఆ మధ్యన ఒక వీడియో అయితే వైరల్ అయిపోయింది కదా, అప్పటి నుండి ఇలాంటివే తీసుకుంటున్నారు అనమాట. ఇందులో మనము ప్రొద్దున పెడితే నా రాత్రి వరకు వేడిగా ఉంటుంది, అందుకని చెప్పి ఇదే వేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.